ప్రపంచ వాణిజ్య రంగంలో ఒక భారీ ముందడుగు పడింది. భారత్ అమెరికా మధ్య నెలకొన్న సుంకాల ఉద్రిక్తతలకు ఎట్టకేలకు తెరపడింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్తో కుదుర్చుకున్న నూతన వాణిజ్య ఒప్పందాన్ని చారిత్రాత్మకమైనదిగా అభివర్ణించారు. మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, ఈ ఒప్పందం కారణంగా అమెరికా నుంచి భారత్కు బొగ్గు ఎగుమతులు భారీగా పెరిగాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రపంచంలోనే నెంబర్ వన్ ఇంధన ఉత్పత్తిదారుగా ఎదిగిన అమెరికాకు ఈ ఒప్పందం ఒక గొప్ప వరమని ట్రంప్ పేర్కొన్నారు. గతేడాది ఫిబ్రవరిలో ప్రారంభమైన ఈ చర్చలు ఎన్నో మలుపులు తిరిగాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో రష్యా నుంచి ఇంధన కొనుగోళ్లు చేస్తున్నారనే కారణంతో అమెరికా భారత్పై ఏకంగా యాభై శాతం సుంకాలను విధించడంతో ఇరు దేశాల మధ్య వాణిజ్య యుద్ధం మొదలైంది. అయితే గత వారంలో ప్రధాని నరేంద్ర మోదీ, అధ్యక్షుడు ట్రంప్ మధ్య జరిగిన టెలిఫోన్ సంభాషణ ఈ ప్రతిష్టంభనను తొలగించింది. ఇద్దరు అగ్రనేతల చర్చల ఫలితంగానే ఈ తాత్కాలిక ఒప్పందానికి సంబంధించిన విధి విధానాలు ఒక కొలిక్కి వచ్చాయి. ఈ నూతన ఒప్పందం వల్ల భారతదేశానికి కలగబోయే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. గతంలో భారతీయ ఉత్పత్తులపై అమెరికా విధిస్తున్న యాభై శాతం భారీ సుంకాన్ని ఇప్పుడు ఏకంగా పద్దెనిమిది శాతానికి తగ్గించారు. దీనివల్ల అమెరికా మార్కెట్లో భారతీయ వస్తువుల ధరలు తగ్గి ఇతర దేశాల ఉత్పత్తులతో పోటీపడే అవకాశం లభించింది. వాషింగ్టన్ విడుదల చేసిన ఫ్యాక్ట్ షీట్ ప్రకారం ఈ ఒప్పందం ఇరు దేశాల ఆర్థిక వ్యవస్థలకు పరస్పర లబ్ధి చేకూర్చే విధంగా రూపొందించబడింది. ఇది భారత్ నుంచి అమెరికాకు జరిగే వాణిజ్యాన్ని కొత్త పుంతలు తొక్కించనుంది. ముఖ్యంగా భారతదేశంలోని టెక్స్టైల్స్, తోలు వస్తువులు, పాదరక్షలు, ప్లాస్టిక్ రంగాలకు ఈ ఒప్పందం ఒక బూస్ట్ లాంటిదని చెప్పవచ్చు. అలాగే ఆర్గానిక్ కెమికల్స్, గృహాలంకరణ వస్తువులు, యంత్ర పరికరాల ఎగుమతులు కూడా భారీగా పెరగనున్నాయి. అమెరికా నుంచి నాణ్యమైన బొగ్గు దిగుమతి చేసుకోవడం ద్వారా భారత ఇంధన అవసరాలు తీరడమే కాకుండా భారతీయ ఎగుమతులు అమెరికా మార్కెట్లలో తమ పట్టును సాధించే అవకాశం లభించింది. ఈ దౌత్యపరమైన ముందడుగు భారత పారిశ్రామిక రంగానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు.